వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంపై తెలుగు రాష్ట్రాల మధ్య రగడ కొనసాగుతోంది. ఆరోపణల నుంచి ఎఫ్ఐఆర్ నమోదు దాకా వెళ్ళింది.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు గడువు సమీపిస్తున్న కొద్దీ వైసీపీ కాంగ్రెస్ పార్టీల మధ్య ఆరోపణలు ప్రత్యారోపణలు తీవ్రమయ్యాయి. వైఎస్ఆర్ మరణం అంశాన్ని వైసీపీ హైలైట్ చేస్తోంది. వైఎస్ఆర్ మరణానికి ముమ్మాటికి సోనియా కారణమని ఏపీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి వ్యాఖ్యానించడం కలకలం రేపింది. దీన్ని సీరియస్గా తీసుకున్న తెలంగాణ కాంగ్రెస్ నేతలు నారాయణస్వామిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
ఆంధ్రప్రదేశ్లో ఒక ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ సోనియా గాంధీ గారే రాజశేఖర రెడ్డి గారి చావుకి కారణం, ఆమె వల్లనే చనిపోయాడని పబ్లిక్ మీటింగ్లో మాట్లాడి సోనియా గాంధీ గారి వ్యక్తిగత గౌరవాన్ని అవమానించే విధంగా తప్పుడు ఆరోపణలు చేశాడు. ఆ ఉప ముఖ్యమంత్రి మీద చర్యలు తీసుకోవాలని అక్కడ కేసు పెట్టాము. దాని మీద ఈరోజు నేనే కేసు పెట్టాను. నా పేరు మీదనే ఈ ఎఫ్ఐఆర్ విడుదల చేశారు వాళ్ళు.
వైసీపీ నిర్వహిస్తున్న సామాజిక బస్సు యాత్రల్లో వైఎస్ మరణాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్న మంత్రులు టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబుపై ఆరోపణలు గుప్పిస్తున్నారు. డిప్యూటీ సీఎం నారాయణస్వామి పాల్గొంటున్న ప్రతి సభలోనూ వైఎస్ మరణానికి సోనియా, చంద్రబాబు కారణమని ఆరోపిస్తున్నారు.
రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా వేరే పార్టీలు మయమైపోతే ఒక రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీని బతికించాడు. వారు బతికిస్తే వారిని చంద్రబాబు, సోనియా గాంధీ కలిసి చంపడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా పెట్టినారు రాజశేఖర రెడ్డి పైన.
తెలంగాణ కాంగ్రెస్ నేతలు తనపై కేసు పెట్టడంపై నారాయణస్వామి స్పందిస్తూ రేవంత్ కూడా లింక్ పెట్టారు.
ఆడ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అని ఒక మహానుభావుడు వచ్చాడు. అతను ఒళ్ళంతా తెలుగుదేశమే, నెత్తురు మొత్తం ఎవడు ఇంత ధైర్యంగా మాట్లాడాల, నెత్తురు మొత్తం తెలుగుదేశమే. ఆ నెత్తురు రేవంత్ రెడ్డి కాబట్టి, ఈ చంద్రబాబు శిష్యుడు కాబట్టి అక్కడ చంద్రబాబు కాంగ్రెస్ పనిచేశాడు. మళ్ళీ రావు ఇచ్చినా సుబ్బయ్య ఇచ్చినా అది రేవంత్ రెడ్డి చెప్పి ఇస్తూ ఉంటాడు. ఎస్సీలంటే శత్రువులుగా చూసేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ గురించి మనకెందుకు అనవసరం?
ఎన్నికల వేళ వైఎస్ఆర్ మరణం అంశం మరింత ముదిరే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా కాంగ్రెస్, వైసీపీ నేతల మధ్య రగడ పతాక స్థాయికి చేరే అవకాశం కనిపిస్తోంది.